ఆనాడు ఆనాడు కేసీఆర్ మీద కోపంతో కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తుంది. ఇవాళ మేమెందుకు వచ్చినాం? మేము వచ్చింది కేసీఆర్ మీద కోపం ఉండి బొంద పెడితే కేసీఆర్ను, మరి హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ బిడ్డ హామీలు ఇస్తేవి మా ప్రజలకు ఇస్తావా లేదా అని చెప్పి గల్లా పట్టి అడగడానికి మేము వచ్చినాం ఇక్కడికి. ఆనాడు నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడో కరీంనగర్ మానేరు డ్యాములో కటికేస్తే ఇక్కడ పాలకుర్తిలో నీళ్ళు వస్తాయని చెప్పిండు ఎవరు? కేసీఆర్. ఈ పాలకుర్తిలో ఆనాడు మనకు నీళ్లు తాగించిన బోర్లు, ఆనాడు నీళ్లు తాగించిన బాయిలు, ఆనాడు నీళ్లు తాగించిన చెర్లు పనికి రావని పనికి రావని నలభై వేల కోట్లు ఖర్చు పెట్టి మొత్తం తెలంగాణలో పాలకుర్తే కాదు సుమా, లంబాడ తండాలు, చెంచు పెంటలు, మారుమూల గిరిజన గ్రామాలకు కూడా నీళ్ళిచ్చినా అని చెప్పి గొప్పలు చెప్పుకున్న వ్యక్తి కేసీఆర్. కానీ ఇవాళ మా ఆడబిడ్డ అంటుంది నీళ్ళు అంటుంది, నీళ్ళు వచ్చినా వాసన వస్తానే బిడ్డ అంటుంది. అందుకే మేమంటున్నాం ఇవాళ ఈ ప్రభుత్వమైనా ఖర్చు పెట్టి పనిచేసిన మిషన్ భగీరథతో మా ఆడబిడ్డలకు ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేయడానికి వచ్చినాం ఇక్కడికి. రెండవది రెండవది మా ఆటో డ్రైవర్ అడుగుతున్నాడు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఒక్క ఆటో డ్రైవర్ ఏంది, ఆటో డ్రైవర్కి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, పెన్షన్లు రాని మా ఆడబిడ్డలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలలు ఇస్తా అని చెప్పిండు. అంతేకాదు నీకొచ్చే ఇవాళ పెన్షన్ నాలుగు వేల రూపాయలు అని చెప్పిండు. ఇవాళ వచ్చే పెన్షన్ ఇలా సకలాంగులకు వికలాంగులకు ఆరు వేల రూపాయలు అని చెప్పిండు. ఓ రైతులారా, మీకు లక్ష రూపాయలు రుణమాఫీ కాదు, రెండు లక్షల రూపాయల రుణమాఫీ నేను రాగానే సంతకం పెడతా ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఇవన్నీ చెప్తే ఓడతాయి. నాకేమో మళ్ళీ అక్కడ తొర్రూరులో మీటింగ్ ఉంది కాబట్టి నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, భారతీయ జనతా పార్టీగా ఆనాడు కేసీఆర్ వ్యతిరేకంగా కొట్లాడినాం, కానీ కొట్లాడిన వాళ్ళు వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిండ్రు ఇచ్చిండ్రు అయిపోయింది. కానీ ఇవాళ మేమంటున్నాం, ఇవాళ ఈ దేశంలో ఇంతకుముందే చెప్పినట్టుగా ఈ దేశంలో అధికారాన్ని నడుపుతున్న వ్యక్తి ఎవరు?
నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేస్తే ఏమడుగుతుంది ఇక్కడ? ఏమీ ఒరిగేది లేదు. అది కేసీఆర్ భాషలో చెప్పాలంటే TRS party, BRS party car గుర్తుకు ఓటేస్తే అది మోర్లేసినట్టే, మోర్లేసినట్టే. కాంగ్రెస్ పార్టీ ఇక్కడంటేనే అధికారంకి వచ్చింది. ఢిల్లీలో రాహుల్ గాంధీ పబ్బతి పట్టినా నలభై సీట్లు కూడా గెలిచే పరిస్థితి లేదు. అక్కడ ఉన్న మొత్తం సీట్లు ఐదు వందల నలభై మూడు సీట్లలో మూడు వందల సీట్లతో గవర్నమెంట్ వస్తుంది. కానీ పదేండ్లు పదేండ్లు భారత ప్రజానికం నీవు మాకొద్దు అని చెప్పి బండకేసి కొడితే మళ్ళీ లేచి మళ్ళీ ప్రభుత్వం రావాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ కానీ కశ్మీర్ నుంచి మొదలు పెడితే తెలంగాణ వరకు ఎక్కడ చూసినా కూడా బిడ్డ ఈసారి ఓటు నరేంద్ర మోడీ గారికి అని చెప్పి అంటా ఉన్నారు. ఉత్తగానే కాదు, ఉత్తగానే అంటున్నారు వాళ్ళు. అనేక రకాల పది సంవత్సరాల అనుభవం చూసింది వాళ్ళు. ఉండనా ఎప్పుడైనా జన్ధన్ ఖాతాలు? ఇవాళ కంకులమ్మేన ఆడబిడ్డ, కూరగాయలు అమ్ముకున్న ఆడబిడ్డ చిల్లర కోసం వెతుకుతలేదు. పైసలు లేకపోయినా కార్డు కొడితే కూరగాయలు వచ్చే పరిస్థితి అది. యాభై కోట్ల మందికి యాభై కోట్ల మందికి అకౌంట్లు ఓపెన్ చేసి ఇంటర్నెట్ సౌకర్యం కల్పించి చదువు రాకపోయినప్పటికీ కూడా డిజిటల్ పద్ధతుల్లో ట్రాన్సాక్షన్ చేస్తున్న దేశం ప్రపంచంలో భారతదేశం అనే విషయం మనం మర్చిపోకండి. అమెరికా చేయలే ఇంత తొందరగా, చైనా చేయలే, కానీ మన భారత ఆడబిడ్డలు మాత్రం చేస్తున్నారు. అమ్మా, మా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు కాబట్టి రెండు మాటలు చెప్పిపోతా. ఇవాళ బాధలు గ్రామాలలో ఇళ్లల్లో అనుభవించే వాళ్ళు మహిళలే, మహిళలే, మహిళలే. ఇవాళ పిల్లలకు ఫీజు లేకపోయినా, కొడుకు యాక్సిడెంట్ అయినా, భర్తకు ఆరోగ్యం బాగలేకపోయినా, ఇంటి వెళ్ళకపోయినా కొంగు నడుముకు చుట్టుకొని ఆకలినైనా భరించి కుటుంబాన్ని పోషించే తల్లి నా తెలంగాణ ఆడబిడ్డ, నా తెలంగాణ ఆడబిడ్డ. అట్లాంటి ఆడబిడ్డలకు ఇవాళ నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు పది లక్షల రూపాయల రుణాన్ని ఇవాళ అందించి ఆదుకుంటున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారిని చెప్పి మనం చేస్తున్నాం. మొన్న కరోనా కష్టకాలంలో కరోనా కష్టకాలంలో తినడానికి తిండి లేకపోతే, చేయడానికి పని లేకపోతే నా భారత ప్రజానికం ఆకలితో అలమటించద్దని చెప్పి ఐదు కిలోల బియ్యాన్ని ప్రతి నెల ప్రతి వ్యక్తికి అందించడమే కాకుండా ఇవాటికి కూడా, ఇవాటికే కాదు మళ్ళొచ్చే ఐదేళ్లకు కూడా బియ్యాన్ని అందిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారిని చెప్పి మనం చేస్తున్నాం.
ఇవాళ ఇంత గొప్ప రోడ్లు ఇక్కడ కేసీఆర్ ఏలే అమ్మా, ఈ రోడ్లన్నీ వేసింది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు. వెలుగుతున్న లైట్లు కేంద్ర ప్రభుత్వం అమ్మా, కడుతున్న గ్రామ పంచాయతీ భవనాలు కేంద్ర ప్రభుత్వం అమ్మా, నీ వేస్తున్న సిమెంట్ రోడ్లు, కడుతున్న మోరీలన్నీ కూడా, పెరుగుతున్న పచ్చడి చెట్లు, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం అంటే మోడీ గారు నేను ఇస్తున్నాను, నేను ఇస్తున్నా చెట్లకు పైసలు, నేను ఇస్తున్నా గ్రామ పంచాయతీ పైసలు. నూట నలభై కోట్ల ప్రజానికం నన్ను ఆశీర్వదించి ప్రధానమంత్రిని చేస్తే ఒక సేవకుడిగా సేవకు సేవకుడిగా పనిచేస్తున్న బిడ్డ అని చెప్తున్నారు నరేంద్ర మోడీ గారు. కేసీఆర్ లాగా నేను ఇస్తున్నా పెన్షన్, నేను ఇస్తున్నా డబ్బులు పెట్టమని ఎప్పుడు అనడు. నేను చేస్తున్నా మీకోసమని మాత్రమే అంటాడు. మీ పైసలకు కాపలాదార్ నరేంద్ర మోడీ గారు తప్ప మన డబ్బుకు ఓనర్ నరేంద్ర మోడీ గారు కాదనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. అందుకే ఇవాళ పది సంవత్సరాల కాలంలో ఎన్ని చెప్పినా ఉడవవు. ఇవాళ మీరు చూడండి రైల్వే స్టేషన్ ఎట్లా ఎట్లా మారిపోయినాయో, ఇవాళ రోడ్లు ఎట్లా అయిపోయినాయి మీరు ఒకసారి చూడండి. ఇవాళ అన్నిటికీ మిక్కిలి ఇలా భారత జాతి ఆత్మ గౌరవం ఒకనాడు ఎట్లుండే, మన president of India Abdul Kalam అమెరికాకు పోతే బూట్లు ఇడిపించి చెక్ చేసినటువంటి అమెరికా ఇవాళ మన దేశ ప్రధానమంత్రి గారు పోతే రెడ్ కార్పెట్ వేసి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం తెచ్చే పరిస్థితి వచ్చింది ఈ భారతదేశం అని మనం చేస్తాం. ఇవాళ శ్రీరాముడి గుడి మొన్న మీ ఇళ్ళకు తలంబ్రాలు వచ్చినాయి, మీ ఇళ్ళకు రాముని ఊరేగింపులు జరిగినాయి. మీ ఇళ్ళ మధ్యలో ఐదు వందల ఏళ్ల క్రితం రాముడు పుట్టిన అయోధ్య ఆలయాన్ని ఆనాటి ఇతర దేశస్తులు ధ్వంసం చేస్తే వందల మంది చనిపోయినారు మా రామాలయాన్ని అయోధ్యలో నిర్మాణం నిర్మాణం చేయాలని చెప్పి. కానీ ఎవరు చేయలేకపోయినరు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దేశాన్ని మెప్పించి ఒప్పించి ఎవరి మీద దౌర్జన్యం చేయకుండా చట్టబద్ధంగా ఇవాళ రామాలయాన్ని నిర్మించి నూట నలభై కోట్ల ప్రజానీకం యొక్క ఆశయాన్ని నెరవేర్చిన మహనీయుడు నరేంద్ర మోడీ గారి విషయం మనం మర్చిపోకండి. ఈ దేశంలో మాత్రమే కాదు సుమా, ఇవాళ యుఏఈ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, మన హిందువులు కూడా చాలా మంది అక్కడ బతకడానికి పోతారు. అక్కడ కూడా అక్కడి రాజులని ఒప్పించి ఒప్పించి జాగ తీసుకొని మొట్టమొదటిసారిగా ఆ దేశంలో కూడా హిందూ దేవాలయాన్ని కట్టించి హిందువుల విశ్వాసాన్ని కాపాడిన వ్యక్తి కూడా నరేంద్ర మోడీ గారి విషయం మనం మర్చిపోకండి. ఇవన్నీ చెప్తే ఒడవవు, కానీ ఒక్కటి మాత్రం మీకు మాటిచ్చిపోతున్నా, మీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. నా ఆడపిల్లకు ఇరవై ఐదు వందల రూపాయల భృతి ఇస్తా అని చెప్పిండు, నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంచుతా అని చెప్పిండు, ఆరు వేల రూపాయల పెన్షన్ పెంచుతా అని చెప్పిండు, పది లక్షల రూపాయల వరకు మా ఆడబిడ్డలకు వడ్డీ లేని రుణం ఇస్తా అని చెప్పిండు, నా రైతాంగానికి మూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తా అని చెప్పిండు. ఇవన్నిటి విషయంలో కాంగ్రెస్ వాళ్ళకు గుర్తు లేకపోవచ్చు, ఇన్న మీకు గుర్తు లేకపోవచ్చు, కానీ మా దగ్గర మాత్రం ఆ పుస్తకాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం అమలు చేసేంత వరకు మీ పక్షాన కొట్లాడే పార్టీగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని మేము ఉంటామని చెప్పి మీకు మనవి చేస్తూ, వచ్చే ఎన్నికలు ఇప్పటికే అంటున్నారు బిడ్డ అయిపోయిందో అయిపోయింది, జరిగిపోయిందో జరిగిపోయింది. ఈసారి ఎన్నికలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి వేయం, ఈసారి ఓట్లు మాత్రం బీఆర్ఎస్ పార్టీకి వేయం. ఈసారి వేసే ఓటు పెద్ద ఓటు, దేశానికి ఓటు, అది నరేంద్ర మోడీ గారికి ఓటు, పువ్వు గుర్తు ఓటు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ నాయకులు మాతో మాట్లాడినా, బీఆర్ఎస్ పార్టీ మా నాయకులు మాతో మాట్లాడినా, మేము చెప్పినా ఇంటట్లేరే, అంత మీకే ఇష్టట్టున్నారు అంటారు. ఈ దఫా తెలంగాణలో కమలం పువ్వు గుర్తును గెలిపించండి, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించండి, మీ పక్షాన మేము ఉంటామని చెప్పి తెలియ తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే.